హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. మనకి జుట్టుకి ఒత్తుగా ఉండాలని, జుట్టు ఊడకుండా ఉండిపోవాలని ఇప్పుడు చాలా యాడ్స్ అనేవి చూస్తున్నాం కదండి. మనం దాంట్లో ఒకటి rosemary water అని చూస్తున్నాము. చక్కగా అది ఒక 2 వారాలు వాడుకుంటే చక్కగా కుదుళ్ళకి వస్తుందని ప్రతి ఒక్కళ్ళు యాడ్ ఇస్తున్నారు. మన యూట్యూబర్స్ కూడా చాలామంది ప్రమోషన్స్ చేస్తున్నారు కదండి. అలాంటిది మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ rosemary water అనేది ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకోవచ్చు. మనం బయట కొనేదానికన్నా మన చేతితో తయారు చేసుకుంటే అదొక తృప్తి కదండి మనకి. అది చాలా సింపుల్గా తయారు చేయటం చూపిస్తాను. అది చక్కగా ఒత్తుగా పెరుగుతుందండి. అది పెరగటం కూడా నేను చూశాను. ఇది వచ్చేసి మనకి చాలా సింపుల్గా చూపిస్తాను. మా ఛానల్కి కొత్తగా వస్తే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మనకి బాటిల్కి వచ్చేటట్టు తీసుకోవాలి ఒక గ్లాస్ వాటర్. ఆ గ్లాస్ వాటర్కి rosemary లీవ్స్ అని మనకి డ్రై లీవ్స్ అని బయట దొరుకుతాయి ఆన్లైన్లో. అదొకటి తెప్పించుకోవాలి. అంతే ఖర్చు, అంతకంటే ఏముండదు. మన ఇంట్లో ఉండే వాటితోనే తయారు చేసేసుకోవచ్చు. డ్రైడ్ లీవ్స్ అని తెప్పించాను, rosemary డ్రైడ్ లీవ్స్ అని. అది తప్పితే ఇంకేం ఖర్చు ఉండదండి. అది కూడా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉందండి, 150 రూపాయలు అలా ఉంది. అది వచ్చేసి మనకి నీళ్ళు పెట్టుకున్న తర్వాత కొంచెము మరిగించుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనము ఆ నీళ్ళకి తగ్గట్టు ఒక 4 స్పూన్లు అనుకోండి, స్పూన్ లెక్క చెప్పాలంటే 4 స్పూన్లు తీసుకోవాలి. 4 స్పూన్లు డ్రైడ్ rosemary లీవ్స్ వేసుకోవాలి. దాంతోపాటు పుదీనా కూడా వేసుకోవాలండి. పుదీనా తర్వాత లవంగాలు ఒక 10 లవంగాలు వేసాను. పుదీనా అయితే ఒక చిన్న కట్ట అండి, కట్టంతా వలిచేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఈ డ్రైడ్ లీవ్స్ అనేవి అసలు చాలా కలర్ అనేది ఈ విధంగా మారిపోతూ ఉంటుందండి. మనం స్టార్టింగ్లో అలా పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఎండుకు వచ్చేసరికి రెడ్ కలర్లో అయిపోతుంది. అలా మరిగించుకొని ఎంతసేపు మరిగించాలి అంటే కనీసము ఒక 10 నిమిషాలన్నా మరిగించాలండి. మరి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను చూడండి, 10 నిమిషాల తర్వాత ఆ విధంగా ఉంది. అలా మరిగించుకొని మనము 10 నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఈ ఆఫ్ చేసేసినవి మనం ఒక 20 నిమిషాల పాటు మనకి టైం దొరికితే ఒక సగం పూట అలా వదిలేసేస్తే చూసారండి రెడ్ కలర్లో వచ్చేసాయి. నేనైతే అలా వదిలేసాను. పొద్దున చేసుకుంటే సాయంత్రం వరకు అలా వదిలేస్తే చూసారా రెడ్ కలర్లో వచ్చేసాయి. ఆ విధంగా వస్తుంది. అది మనం ఒక స్ప్రే చేసే బాటిల్లో వేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. 15 రోజులు యూస్ చేసుకుంటే ఖచ్చితంగా రిజల్ట్ అనేది తెలుస్తుందండి. నచ్చిందండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.